స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman T V. Present మనతో పాటు ఉన్నారు TEDx speaker, legendary award winner in real estate, Realtor Oxygen founder and C E O doctor Nandi Rameswararao గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం గోల్డ్ వీడియోస్ చాలానే చేస్తున్నాము. మరి ఈరోజు చూస్తుంటే లక్ష ఇరవై మూడు వేలు దాటేసింది బంగారం. అలాగే సిల్వర్ కూడా లక్ష యాభై వేలు దాటేసింది. అంటే ఇది ఇలా పెరుగుతూనే ఉంటుందా? తగ్గే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా? అసలు పెరగడానికి రీజన్స్ ఏంటి అంటే?
ఇది చెప్పడం చాలా కష్టం, ఎందుకంటే నా చేతిలో లేదు. Government, bullion market, federal gold reserves అన్నీ లెఫ్ట్ అండ్ రైట్ ఎడాపెడా అంతా వె- వెయ్యి నమస్కారాలు పెట్టాలి ట్రంప్ గారికి. అంతా ట్రంప్ మహిమ.
అంతే.
హైదరాబాద్లో కూడా ట్రంప్ టవర్స్ అని కడుతున్నారు.
ఎస్.
సో ఆయన ఎక్కడ కూడా హమ్ కిసీ సే కమ్ నహీ, నేను ఎవరికి తీసిపోను, నేను చెప్పిందే వేదవాక్కు, నేను చెప్పింది వింటే విన్నావు, లేకపోతే తోక కట్ చేస్తాం.
కిసే కమ్ నహీ.
ఏ విధంగా కట్ చేస్తాం? ట్యాక్స్లు పెడతాం, వీసాలు టైట్ చేస్తాం, లక్ష డాలర్లు కలెక్ట్ చేస్తాం.
ఎస్.
ఇది ఒక రీజన్. యుఎస్ ఎకానమీ, మన నిన్న ఎవరో అంటున్నారు యుఎస్ ఎకానమీ పడిపోతే ఇండియా పరిస్థితి ఏంటి? సో గోల్డ్ అనేది నేను చాలాసార్లు చెప్పాను కదా, పసుపు, పచ్చదనం, పసిడి అనేది అత్యంత ఇష్టమైన ఐటమ్ ఫర్ లేడీస్.
ఎస్.
ఈ మధ్యకాలంలో జెంట్స్ కూడా స్టార్ట్ చేశారు. అయితే అంతకుముందు గోల్డ్ని బిస్కెట్ రూపంలో కొని పెట్టుకునేవారు, తర్వాత ఆర్నమెంట్ చేసుకున్నాను, లేదా ఆర్నమెంట్గా కొనుక్కున్నారు. Twenty four carat, twenty two carat, eighteen carat, fourteen carat, nine carat వరకు వచ్చింది. మనం లాస్ట్ ఒక three months back, four months చేసాం, నైన్ క్యారెట్ బంగారం ఇరవై వేలు, ముప్పై వేలు.
Yes.
ఎందుకంటే సామాన్య ప్రజలు, లో ప్రొఫైల్, ఎల్ఐజీ బిలో యావరేజ్ వాళ్ళు కొనుక్కోవాలంటే వాళ్ళకి పిల్లలకి గోల్డ్ వేసుకోవాలని నాకు కల ఇష్టం ఉంటుంది కదా, వాళ్ళు ఎఫోర్డ్ చేయలేరు. మరి ఇప్పుడు ఇప్పుడు అలాంటప్పుడు ఈ నైన్ క్యారెట్, ఫోర్టీన్ క్యారెట్ పెట్టుకుంటారు. అయితే గోల్డ్ ఎంతవరకు పెరుగుతుంది అనేది చెప్పడం చాలా కష్టం, బట్ అంచనాలు మించిపోతున్నాయి.
ఎస్.
లాస్ట్ ఎయిట్ నైన్ మంత్స్లో మనం జనవరి ఫిబ్రవరి నుండి మాట్లాడుతున్నాం, ట్రంప్ వచ్చిందంటే ఆల్మోస్ట్ మాట్లాడుతున్నాం. సో చూసుకుంటే అరవై ఐదు వేలు, డెబ్బై వేలు గోల్డ్ ఇప్పుడు లక్ష ఇరవై మూడు వేలు అంటే ఆల్మోస్ట్ నలభై యాభై పైనే, యాభై ఐదు వేలు పెరిగింది. అంటే which is almost ninety percent of the old rate. ఇంతకుముందు ఎప్పుడు గతం ఎప్పుడు హిస్టరీలో జరగలేదు. అదే సిల్వర్ చూసుకుంటే కూడా ఎప్పుడు కూడా గోల్డ్ రేట్ కంటే తక్కువ ఉంటుంది కేజీ సిల్వర్, కానీ ఈరోజు లక్ష అరవై వేలు. సో ఈ రకం పెరుగుతుంటే కొద్దిగా సెటిల్ అయిన దాకా మేబీ గోల్డ్ ఒక one point five lakhs, silver ఒక టూ ల్యాక్స్ దాకా వెళ్ళే సూచనలు కనిపిస్తాయి. పడిపోద్ది అంటే ఫార్టీ ఫోర్ పర్సెంట్ పడుతుంది ఎవరు అనాలిసిస్ చెప్పారు కానీ బట్ దానికి బేస్ లేదు.
Yes.
So only protocol, expectations. నీ నీ ఒపీనియన్ వేరు, నా ఒపీనియన్ వేరు, ఆయన ఒపీనియన్ వేరు. సో బట్ తగ్గినా అంత తగ్గదు, కొద్దిగా తగ్గొచ్చు, బట్ అంత తగ్గుతుందనే ఇప్పుడైతే లాస్ట్ రెండు ఎస్పెషల్లీ లాస్ట్ వన్ మంత్లో బాగా షూటప్ అయిపోయింది. So we have to wait and see really అది తగ్గుతుందా అనేది. బట్ ఇప్పుడు కొనుక్కోవాలంటే మీకు స్పేర్ మనీ ఉంటే కొనుక్కొని పెట్టుకోవడం బెటర్. అప్పు చేసి అయితే నేను సజెస్ట్ చేయను. ఒక ఇన్వెస్ట్ మెయిన్ రేట్ ఎందుకు పెరుగుతుందంటే గోల్డ్ని ఇన్వెస్ట్మెంట్ రూపంలో చూస్తున్నారు, సిల్వర్ని ఇన్వెస్ట్మెంట్ రూపంలో చూస్తున్నారు. స్టాక్ మార్కెట్ వాలటైల్ ఉంది, రియల్ ఎస్టేట్ కొంచెం స్లో ఉంది, బట్ ఇక్కడ వచ్చేసరికి బాగా అవుతుంది. సో దాన్ని బట్టి చూసుకుంటే కనుక మీకు పెరిగే దాఖలాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఎస్ సార్, ట్రంప్ నిర్ణయాలు కూడా ఒక బంగారం పెరగడానికి కారణాలు అంటున్నారు కదా, ట్రంప్ తీసుకున్న డెసిషన్స్ కి బంగారానికి ఏం సంబంధం ఏంటి పెరగడానికి?
ఇప్పుడు మీరు హైదరాబాద్లో వెస్ట్ జోన్ పెరగడానికి రీజన్ ఏంటి? I T corridor. పది లక్షల మంది పైన ఇండియాలో టోటల్ యాభై లక్షలు, పది లక్షలు మన దగ్గరే ఉన్నారు, పది లక్షలు బెంగళూరు దగ్గర ఉన్నారు, మిగతా ముప్పై లక్షలు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు. సో వెస్ట్ జోన్ కొనేవాళ్ళు eighty percent seventy five percent I T corridor, అంటే IT employees దగ్గర ఉంటుంది, ఓఆర్ఆర్కి దగ్గర, ఎయిర్పోర్ట్కి దగ్గర.
Yes
ఇప్పుడు తెల్లాపూర్, కొల్లూరు, ఇస్నాపూర్, పటాన్చెరు, సంగారెడ్డి దాకా వెళ్ళిపోతుంది. సంగారెడ్డి దగ్గర half an hour drive. So దీనికి one of the reason is I T. ఇదే reason I I T is a major chunk. అంటే IT వాళ్ళ వల్ల కొన్ని కొన్ని కెపాసిటీ అఫోర్డబుల్ పెరిగింది కాబట్టి అక్కడికి అందరూ చూసినారు. అంటే high rise, luxury life, gated community. ఇప్పుడు తెల్లాపూర్లో చేసేవాడు సికింద్రాబాద్లోనో తార్నాకలో ఉంటే రెండు గంటల జర్నీ పడుతుంది. మెట్రోస్ అన్నిటికీ లేవు, కొన్నాటికి మెట్రోస్ ఉన్నాయి. సో మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, మెట్రో వస్తుంది. కొన్ని ఇటు సంగారెడ్డి దాకా ప్లాన్ చేస్తున్నారు, ఇటు పటాన్చెరు దాకా ప్లాన్ చేస్తున్నారు, అటు తుక్కు కూడా ఆల్రెడీ ప్లానింగ్ అయిపోయింది. సో IT corridor. రెండోది ఏంటంటే యుఎస్ ఎకానమీ, ట్రంప్ గారు వచ్చాక చాలా డిస్టర్బ్ అయింది. మూడోది ఇమిగ్రేషన్ ప్రాసెస్, వీసాల వల్ల, ఆ ప్రాసెస్ వల్ల ఇప్పుడు పేరెంట్స్కి నుంచి పదిహేను వేలు పెట్టేట్టు చూడాలంటే visa, new F one student visa కావాలంటే వాళ్ళకి లక్ష డాలర్లు, ఎనభై ఎనిమిది తొంభై లక్షలు. సో ఈ కారణాలు ప్లస్ కంపెనీలకి వార్నింగ్ ఇస్తున్నారు, మీరు కానీ ఎంప్లాయీస్ని తీసుకుంటే మీకు పెనాల్టీ ఉంటుంది. ఒకసారి భారతదేశం వచ్చినట్టు లేదా ఇతర దేశాలకు వెళ్ళినట్టు మళ్ళీ తిరిగి రావడం కష్టం అయిపోతుంది, హాలిడేస్ దొరకట్లేదు. అండ్ కొత్తగా ఇప్పుడు ఈ ఇంపాక్ట్ అనేది ఎవరి మీద అంటే డాక్టర్లు వాళ్ళు కూడా, నర్సెస్, hospitality, వీళ్ళు కూడా డబ్బులు సంపాదించి వీళ్ళ మీద కూడా ఈ ఫీజు అనేది అమలు వస్తున్నారు.
yes H one B visa fees.
అంతకుముందు ఓన్లీ టెక్కీకి ఉండేది, techie అంటే ఇంజనీర్స్.
Yes
సో ఇవన్నీ చూసుకుంటే యుద్ధాలు అవుతున్నాయి, యుద్ధాలు ఆపట్లేదు. యుక్రెయిన్ రష్యా జరుగుతుంది, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ఇరాన్ అవి అవి జరుగుతున్నాయి. సో దానివల్ల ఏమవుతుందంటే జన అంటే రెవెన్యూ జనరేషన్ ఆగిపోతుంది. పాకిస్తాన్ ఇండియా కూడా ఎంత వరస్ట్ స్టేజ్కి వచ్చింది పాకిస్తాన్. సో ఇండియాతో పెట్టుకుంటే ఇండియా ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ ఇండియా వేరు, ఈరోజు ఇండియా వేరు. ఇండియా ఏంటంటే టిట్ ఫర్ టాట్, తుమ్ ఏక్ కో మారేగా తుమ్ చార్ కో మారేగా అనే డైలాగ్ వచ్చి ఎవరికైనా ప్రతి కంట్రీ కూడా భయపడుతుంది.
అదే
ఎందుకంటే ఇండియా, చైనా, జపాన్ లాంటి కంట్రీస్ they are super power అయ్యడానికి ట్రై, అంటే యూఎస్ని బీట్ చేయడానికి ట్రై చేస్తున్నాయి. అది ఒకసారి మనకు ఈగో, ఒకసారి నువ్వు సీఈఓ ఉండి జనరల్ మేనేజ్మెంట్ చేస్తావా? So he wants to be a C E O.
అంటే the top number one in ఇప్పుడు as of now U S president అనేది నెంబర్ వన్ పొజిషన్. దానికి మించి ఎయిట్ ఏ ప్రాపర్టీ అంటే ఏ ప్రెసిడెంట్ లేడు, ఇండియా కానీ చైనా. సో ఇప్పుడు వీళ్ళు ఇండియా, చైనా జపాన్ చాలా ఫాస్ట్గా టెక్నాలజీలో డెవలప్ చేస్తున్నారు. అండ్ మీరు చూసుకుంటే ఇండియాలో థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు యంగ్స్టర్స్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు. ఏ స్టేట్లో లేదు, ఏ కంట్రీలో లేదు. మన కంట్రీకి ఉన్న వెసులుబాటు ఏంటంటే almost thirty to forty percent youngsters, అంటే టెక్నాలజీ అన్నీ వాడుకునే వాళ్ళు. ఇప్పుడు రోబో, ఏఐ ఇవన్నీ ఉన్నాయి. బట్ మిగతా కంట్రీకి అంత లేదు, పాపులేషన్ లేదు మనంత ఇది లేదు. ప్లస్ యూఎస్లో సెవెంటీ వన్ పర్సెంట్ మనమే వీసాలు. అక్కడ మేజర్గా ఇండియన్ అటాక్ చేస్తున్నారు. సో ఇండియన్ అటాక్ చేసిన మోడీ గారు చెప్పారు, నువ్వు దాన్ని తట్టుకొని ఉంటాం. ఫస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేసాడు, తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ చేసాడు, రేపు పొద్దున వీలైతే హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. చైనాకి ఏంచి ముప్పై పర్సెంట్, పాకిస్తాన్కి ఏంచి పదిహేను పర్సెంట్, మనకు మాత్రం యాభై పర్సెంట్. సో మనకి వాళ్ళకి డేంజర్ అనే కంట్రీస్లో వేస్తున్నాడు, మనకి వేసాడు.
Yes
ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ కూడా యుద్ధాలు, ఎకానమీ, తర్వాత ఇన్ఫ్లేషన్ రేటు, దాని తర్వాత ఎంప్లాయ్మెంట్ పడిపోవడం, ఎంప్లాయీస్ తీసేయడం. సో దానివల్ల కూడా కొనుగోలు తగ్గిపోవచ్చు కదా.
ఎస్
సో జాబులు దొరకట్లేదు ఎవరికి, అంత పెద్ద చదువులైనా వెళ్ళట్లేదు. ఇవన్నీ కూడగట్టుకొని గోల్డ్ పైన పడుతుంది.
గోల్డ్ పైన
సో ఇన్వెస్ట్మెంట్ రూపంలో బాగుంది. సిల్వర్ అనేది ఇండస్ట్రీస్లో వాడుతున్నారు. సో అది సిల్వర్ అంటే అంతమంది పూజ సామాన్లు వంద గ్రాములు, రెండు వందలు, మూడు వందలు. ఇప్పుడు అలా కాకుండా Ornaments వాడుతున్నారు, ప్లస్ ఇన్వెస్ట్మెంట్గా పెట్టుకుంటున్నారు.
automobile.
సో ఇది రెండింటి వల్ల ఏమవుతుంది, డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగితే when demand is more, supply is less, rate will be high. And demand is less, supply is more, rate will be low. ఇది అందరికీ తెలిసిన ఫార్ములా. సో దీన్ని బట్టి you have to wait and see.
Thank you sir.